ఉన్న గొప్పతనం. మీరు రామాయణం పరిశీలిస్తే ఎంతో కఠినంగా మాట్లాడవలసిన సందర్భం వచ్చినప్పుడు కూడా ధార్మికమైన సందేశాన్ని అందులో నిక్షిప్తం చేసి కాఠిన్యము లేకుండా, వాక్పారుష్యము లేకుండా చెప్పవలసిన విషయాన్ని మాత్రం అంత గంభీరంగానూ చెప్తాడు. ఏది చేస్తున్నా ధర్మచట్రంలో ఇమిడేటట్టు చూసుకుంటాడు, ధర్మం తప్పకుండా చూసుకుంటాడు. అది ఎంత చిన్న విషయం కానివ్వండి, అంత జాగ్రత్తగా ఉంటాడు. పట్టాభిషేకం చూడ్డానికి ఆ సుగ్రీవుడు ఆహ్వానించినప్పటికీ కిష్కింధా నగరంలోకి కూడా వెళ్ళలేదు. మా నాన్నగారు నాకు ఎట్లా అరణ్యవాసాన్ని విధించారో నేను అట్లాగే అరణ్యవాసం చేస్తాను, నేను నగరంలోకి రానన్నాడు. ఇప్పుడు ఒక రాజుగా స్నానం చేయడానికి నేను కాదు, సుగ్రీవుడిని ఆహ్వానించు అన్నాడు. తాను ఎందుకని ఆతృతగా ఉన్నాడు, ఎందుకు తొందరగా అయోధ్యకు వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, ఇక్కడ ఏం లోటు వచ్చిందని ఇంత ప్రేమగా ఇంతకాలం నుంచి తనతో కలిసి ఉండి కష్టసుఖాలు పంచుకున్న సుగ్రీవుడున్నాడు, వానరులున్నారు, విభీషణుడున్నాడు, హనుమ ఉన్నారు, లక్ష్మణస్వామి ఉన్నారు. ఇంతమంది ఉండగా ఎవరి కోసం అయోధ్య నగరానికి తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు? దానికి కారణం చెప్తాడు. సతుతాంయతి ధర్మాత్మ మమ హేతోః సుఖోచితః సుకుమారో మహాబాహు భరతః సత్యసంశ్రవః తం వినా కైకయీపుత్రం భరతం ధర్మచారిణం నమే స్నానం బహుమతం వస్త్రాణ్యాభరణాని చ. నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అయోధ్యానగరానికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఎందుకు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నానంటే, నేను రాజునై పట్టాభిషిక్తుడనై ఇటువంటి గొప్ప గొప్ప సేవలను స్వీకరించి ఎట్లా భోగమును అనుభవించాలో అట్లా భోగం అనుభవించకుండా తండ్రి గారిని ధర్మమునందు నిలబెట్టడం కోసం అన్నిటినీ పరిత్యజించి ధర్మానికి కట్టుబడి ప్రవర్తిస్తున్నట్లే భరతుడు కూడా నిజానికి అట్లా ఉండవలసిన అవసరం లేకపోయినా, అన్నయ్య నువ్వు అంత కష్టంలో ఉండి జటామండలం పెంచుకొని నువ్వు పాదరక్షలు కూడా ధరించకుండా అరణ్యవాసం చేస్తుంటే ఇక్కడ నేను రాజ్యం చేస్తున్నప్పటికీ నేను మాత్రం అట్లా ఎట్లా ఉండగలను అని కందమూలములను మాత్రమే తింటూ పరమధార్మికుడై నేను ఎట్లా ఉన్నానో తాను కూడా అట్లాగే ఉంటూ, తాను కూడా నేను ఎట్లా నదీ స్నానానికి వెడుతున్నానో అలా తెల్లవారుజామున నదీ స్నానానికి వెడుతూ తనకి తానుగా విధించుకున్నటువంటి త్యాగబుద్ధితో అంత క్రమశిక్షణతో ప్రవర్తిస్తున్నాడే. ఆ భరతుడికి విముక్తి ఎప్పుడు? ఇట్లా కాకుండా భరతుడు కూడా మంగళప్రదమైన స్నానం చెయ్యాలి. ఆయన రాజకుమారుడు, నిజానికి యవరాజ్య పట్టాభిషేకానికి అర్హుడు. అటువంటి వాడు కూడా వంది మాగది స్తోత్రం చేస్తుండగా నిద్ర లేవాలి.
ఆయన కూడా ఎంతో మంగళప్రదంగా సుశిక్షితులైనటువంటి వ్యక్తులు వచ్చి ఆయనకి ఒంటికి అంగరాగములు అలది మాల్యాదులను సమర్పించిన తరువాత స్నానం చేయాలి. మరి భరతుడు నా కోసం అవేమీ చెయ్యకుండా సమస్తము త్యాగము చేసి ధర్మమునకు కట్టుబడి ఉన్నాడు. అటువంటి భరతుడు కూడా మళ్ళీ సంతోషం పొందాలి అంటే నేను తొందరగా అయోధ్యానగరానికి వెళ్ళాలి. వెడితే భరతుడు ఎంతో సంతోషిస్తాడు, భరతుడు కూడా సుఖాన్ని పొందుతాడు. నేను వెళ్ళొద్దు. మరి మీరు ఆలోచించండి, ఈ మాట నిజానికి చెవులలోకి వినపడడం కాదు, గుండెల్లోకి పొడుచుకుంటుంది. ఇటు విభీషణుడికి అటు సుగ్రీవుడికి కూడా. ఒక అన్నగారి కోసం ఒక తమ్ముడు చిట్ట చివరికి ఏ భోగం అనుభవించకుండా, తాను మంగళప్రదమైన స్నానం కూడా చెయ్యకుండా, తెల్లవారుజామున మంత్రులతో కలిసి వెళ్ళి నదీ స్నానం చేసి మా అన్నయ్య ఇంత కష్టంలో ఉన్నాడు, నేను అట్లాగే ఉంటానని ఉంటున్నాడు. ఆ తమ్ముడు అట్లా ఉన్నాడు, నేను తొందరగా వెళ్ళి మా తమ్ముడు కూడా సుఖపడేటట్టు చెయ్యాలని ఈ అన్నయ్య కోరుకుంటున్నాడు. మరి వాలి సుగ్రీవులు ఏమయ్యారు? రావణ కుంభకర్ణులు ఏమయ్యారు? విభీషణుడు ఏమయ్యాడు? వాళ్ళు అన్నదమ్ములుగానే పుట్టారు. వాలి సుగ్రీవులు అన్నదమ్ములుగానే పుట్టారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అన్నదమ్ములుగానే పుట్టారు. కానీ ఆ అన్నదమ్ములుగా పుట్టినటువంటి వాళ్ళల్లో ఎంత భేదం ఉంది, ఎంత ప్రేమతో ఆలోచించగలరు. దేనికైనా కారణం మనసే. ఆ మనసు ప్రేమని అలవాటు చేసుకుందనుకోండి, అంత ప్రేమగా ఆలోచించడం అలవాటు అనుకోండి, అటువంటి వ్యక్తులు ఉన్న చోట శాంతి ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఉన్న చోట మనసు అన్ని తాపములను విడిచిపెట్టేస్తుంది. అట్లా కాకుండా అదే మనసు ద్వేషంతో నిండిపోయిందనుకోండి, అది ఉన్న చోట పగలు ప్రతీకారాలు, అది ఉన్న చోట అశాంతి ఉంటుంది. మన మనసుని మనం ఎంత తర్ఫీదిచ్చి ఎంత బాగా ఉంచడం అలవాటు చేసుకుని అందరి గురించి ఎంత మంచిగా మాట్లాడడం, ప్రేమ భావనతో అందరిలో ఉన్న మంచి గుణాల్ని పరిశీలించడం అలవాటు చేసుకుంటామో అంత ప్రశాంతత మనకి లభిస్తుంది. మనం ఉన్న చోట ఇతరులకు లభిస్తుంది. మనం ఇతరులలో మంచి గుణములు చూడడమే అలవాటు చేసుకుంటే అసలు అంతకన్నా శాంతికి కారణం ఇంకొకటి ఉండదు. రాముడి మాటలు చూసినటువంటి సుగ్రీవుడు కానీ విభీషణుడు కానీ ఏమని తిరస్కరించగలరు? వాళ్ళకి మనసులో ఎక్కడో ఏదో జ్ఞాపకానికి వస్తుంది, ఇలా మేము ఎందుకు బతకలేకపోయాం, ఎక్కడొచ్చింది తేడా అన్నది ఆత్మపరిశీలనం చేసుకోకుండా ఉండలేరు. కాబట్టి నేను అందుకొరకు తొందరగా వెళ్ళాలి, వెళ్ళి నేను భరతుణ్ణి చూడాలి, అది నా ఆర్తి.